హలో అండి, నేనేనండి మీ SujathaSrinivas. చాలామంది నేను చూస్తున్నానండి అత్తగారులని. అంటే మన చుట్టుపక్కల మన ఇరుగు పొరుగులే ఉంటారు కదా, వాళ్ళని చూస్తున్నాను. ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే వస్తాను, కొంచెం పని ఉంది, పని చూసుకొని వస్తాను అని చెప్తూ ఉంటారు అత్తగారులు. మళ్ళీ పైకి ఏమో వచ్చేసరికి ఇంట్లో అంతా అమ్మాయే చూసుకునిద్ది, నాకేం ఇబ్బంది ఏం లేదు, నేను ఎక్కడికైనా బజార్కి అట్లా వెళ్ళి రావచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు అని చెప్తుంటారు. కానీ లోపల పనులన్నీ అత్తగారులే చేస్తూ ఉంటారు. మన కోడలికి మనం నేర్పుకోవాలి. మన ఇంటికి ఒకలాగా ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఒకలాగా ఉంటుంది, అవునా కదా? అలాగా మనం నేర్పుకోవాలి. పద్ధతులు అన్నీ పుట్టిళ్ళ కాడ ఒకలాగా ఉంటాయి, అత్తగారిళ్ళ కాడ ఒకలాగా ఉంటాయి. పెళ్ళైపోయింది అంటే ఆ ఇంటికి కొంచెం పెద్దరికంగా వెళ్ళింది కదా కోడలు, మన అమ్మాయి అయినా వాళ్ళ అమ్మాయి అయినా ఎవరైనా సరే ఒకటేగా, ఒకటే అనుకొని మన ఇంట్లో మన ఆడపిల్లకి ఎలా నేర్పుకుంటామో మన ఇంటికి వచ్చిన మన కోడలికి మన తరపు బంధువులు ఎవరో తెలియదు కదా అతనికి. మనం ఇదిగోమ్మ ఫలానా వాళ్ళు మాకు అక్క, ఫలానా వాళ్ళు మాకు చెల్లి, ఇలా అత్తయ్య అవుతారు, ఇలా పిన్ని అవుతారు, వీళ్ళకి ఇలా మర్యాదలు చేసుకోవాలి అని కోడలికి చెప్పుకుంటే తెలుస్తుంది. మనల్ని ఇంట్లో మనం చెప్పేదాన్ని బట్టి మన కోడలు మన తరపు వాళ్ళకి విలువలు ఇస్తారు. గమనించండి మీరు కూడా. మనం తేలిక చేసి మాట్లాడుకున్నాం అనుకో, ఏముంది వాళ్ళకి అంత ఉండదు మనకెందుకు అనుకునే కోడళ్ళు ఉంటారు. అదే మనం విలువగా గౌరవంగా చెప్పుకున్నాం అనుకో, మనల్ని బట్టి మన తరపు వాళ్ళకి ఇంటికి వచ్చిన కోడలు గౌరవంగా విలువగా చూస్తారు. మన ఆడపిల్లకి నేర్పుకుంటాంగా, ఎవరికైనా సరే ఇలాగే చెప్పుకోవాలి. ఆడపిల్లకి నేర్పకపోతే మనకే కదా చెడ్డ పేరు. మీ అమ్మ ఏమి నేర్పింది, ఏం పనులు చేసింది, ఇదేనా మీ అమ్మ నేర్పింది, బాగా నేర్పిందిలే, కూతుర్ని బాగానే పంపించిందిలే, ఇదేగా అనుకునేది. మన ఆడపిల్లనంటే ఒకటి, కోడళ్ళంటే ఒకటి కాదండి. అందరూ మన ఆడపిల్లలాగే అనుకోవాలి. ఎక్కడికన్నా వెళ్ళాలంటే మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేయకముందంటే, అమ్మ నువ్వు ఈ పనులు చేసేసుకొని బయటికి వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్తాం. ఇక్కడకు ఇప్పుడు వచ్చేసరికి ఎలా ఉంటుంది, నేను అసలు ఏం చేయనండి, అంతా కోడలే చూసుకునేది, అసలు నాకు ఎక్కువ పని కూడా చెప్పదు, పొద్దున్నే లేసిద్ది, అంట్లు తోమిద్ది, బట్టలు ఉతికిద్ది, ఆ పనులు చేసిద్ది, ఈ పనులు చేసిద్ది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ అలా చెప్పకూడదండి.
మనము అలా చెప్పకోకుండా బయటికి వెళ్ళొస్తామమ్మా అంటే వచ్చేసరికి చక్కదిద్దుకుంటారు చూడండి, అది వాళ్ళకి తెలిసిపోద్ది. మనం చెప్తే తెలియటం కాదు, మనం బయటికి వెళ్ళి వచ్చేసరికి మనతో పాటు వచ్చిన వాళ్ళు ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా, బంధువులైనా ఎవరైనా సరే, ఇళ్ళ పక్క వాళ్ళు అంటే ప్రతిసారి రారు, బంధువులు వస్తారుగా, అక్కో చెల్లో వదినో మరదలో ఎవరో ఒకళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనం చెప్తే వాళ్ళకి తెలియటం కాదు, మనం ఉండే నడకను బట్టి చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. అవునా కదా?